సార్, పాప చిన్న పాప, అమ్మ నాయన లేరు, నేను సాకుతున్నా, నేను పోషించలేకుండా ఏమన్నా పిల్లకు సాయం చేయండి సార్. ఇంట్లో తిండి తిండికి కూడా తినడానికి కూడా లేదు, నాకు ఎవరు లేరు సార్ ఈ పిల్లని పోషించడానికి. మీరు దయ ఉంచి మీరు సహాయం చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నా సార్.
నమస్కారం అందరికీ. ఇక్కడ మనం లైవ్లో చూస్తే చాలా అత్యంత దయనీయమైన పరిస్థితిలో ఉంది ఇక్కడ పాప పరిస్థితి. పాప చూడి పుట్టుకతోనే పెరాసిస్ పడింది. ఈ రోజు దగ్గర దగ్గర పాపకు వచ్చేసి పద్దెనిమిది నుంచి పద్నాలుగేళ్ళ వయసు ఉంది. ఈ పాప జేజి వచ్చేసి ఈమె పేరు ఆదిలక్ష్మ. వాళ్ళ మదర్ అంటే వాళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది. వాళ్ళ నాన్న కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది ఆ పెద్ద ఆమె మీద, అంటే వాళ్ళ తల్లి మీద వదిలిపెట్టుకోవడంతో ఆమె పరిస్థితి చాలా దయనీయుడు. చిన్నప్పటి నుంచి ఆ పాపను అంటే తను సాకడం ఎలా సాకుతుందంటే ఆ పాప ఒంటికి లెట్రిన్ ప్రాబ్లమ్స్ అన్నీ తన మనసులో ఉన్నా కానీ ఎక్కడే కానీ ఆమె బాధపడకుండా అవన్నీ తీసేస్తూ ఆ పాపను దగ్గర ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఎందుకంటే ఆమె వయసు పైబడంతో అంటే రోజు కానీ పని కానీ పోలే పరిస్థితి, ఓన్లీ పింఛన్తోనే ఆమె జీవనం సాగిస్తుంది. ఆ పాప మెడిసిన్ కానీ ఫుడ్ కానీ ఏం లేదు ఆ పరిస్థితి. వెనక కానీ ఏమంతా చీరలు కట్టుకుంది, ఇల్లు కానీ ఇల్లు కానీ వెనక ఆల్రెడీ హౌస్ ఉంది కానీ పడిపోయే స్థితిలో ఉంది. ఇదంతా చీరలు కట్టుకొని చాలా దయనీయ స్థితిలో ఉన్న విషయాన్ని చూసి మన దువ్వూరు మహిళా కానిస్టేబుల్ మేడం గారు, భారతీ మేడం గారు Sri Vinayaka Foundation టీం దృష్టికి తేవడం జరిగింది. మనం ఇదే విషయాన్ని ఈ అంటే మేడం తెచ్చిన విషయాన్ని మనము మన దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతుల దృష్టికి తీసుకెళ్లడంతో వాళ్ళు వెంటనే పాప దృష్టి చూసి అయ్యో చాలా బాధగా ఉంది అన్న, ముందు మీరు తినడానికి పోండి, తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా చూద్దామని చెప్పి చూడి ఈ లైవ్లో చూసే గ్రాసరీస్ అన్ని దగ్గర చూడి రైసు ఇవన్నీ ఈ గ్రాసరీస్ అన్ని మనకు అందివ్వడంతో ఈరోజు Sri Vinayaka Foundation పెద్ద పెద్ద జొన్నవరం గ్రామం వచ్చి ఇక్కడ మన ఆదిలక్ష్మ ఇంటి దగ్గర ఇవ్వడం జరిగింది. ఇదే ఇప్పుడు మనకు వెయ్యి రూపాయలు అంటే కుమారస్వామి గారు మనకు వెయ్యి రూపాయలు డబ్బులు, ఈ లైవ్లో చూసే గ్రాసరీస్ మూడు రైస్ ప్యాకెట్లు, నిత్యావసర వస్తువులు దగ్గర దగ్గర కనీసం అంటే ఒక ఐదు నెలల వరకు ఆమెకు ఇబ్బంది లేకుండా గ్రాసరీస్ రోజువారీ జీవితం ఇబ్బంది లేకుండా అందించి మళ్ళీ వెయ్యి రూపాయలు నగదు అంటే మెడిసిన్ కానీ ఆమెకి ఏదైనా గ్రాసరీ ఏదైనా పిల్లలకు స్నాక్స్ కానీ తెచ్చుకొని చెప్పి మనకు కుమారస్వామి వెయ్యి రూపాయలు డబ్బులు వచ్చింది. ఇంతటి గొప్ప సహాయం చేసిన కుమారస్వామి చంద్రకళ దంపతులు చల్లగా ఉండాలని వాళ్ళ కుటుంబం ఎప్పుడు ఇటువంటి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను.
సంతోషమేనా?
చేసిన సరుకులు డబ్బు మాకు అందినాయి. నీ కుటుంబంలో చల్లగా నిన్ను దేవుడు దీవించాలి సార్.
ఓకే, చల్లగా.
ఇక్కడ మనం ప్రస్తుతం ఉండేది పెద్దజొన్నవరం గ్రామం. ఈ గ్రామంలో మేము దువ్వూరు పోలీస్ స్టేషన్ నందు నేను పనిచేశాను. ఒకసారి వచ్చినాను ఈ గ్రామం కంప్లైంట్ నిమిత్తం. ఈమె వరకు వస్తే ఆ పాప స్థితి చూచేనా చాలా దయానికంగా ఉంది. పుట్టుకతోనే ఆ పాపకు ఫిట్స్ రావడం వల్ల గ్రోత్ అనేది ఏం లేకపోకుండా ఎప్పటికీ మంచానికే పరిమితమై ఉంటుంది. ఆ పరిమితమైన ఆమె ఈ పాప తల్లి చనిపోవడంతో తండ్రి వదిలేసి వెళ్ళిపోయినాడు. అప్పటి నుంచి వాళ్ళ జేజ్ అయిన ఈ పెద్ద ఆమె కొంచెం బాగా చూసుకుంటా చేస్తా, ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులో ఉంటే నేను ఒకసారి మన వినాయక ఫౌండేషన్ అన్నగారికి తెలియజేయడం అయింది. అన్న ఇట్లా పరిస్థితి ఉంది, పాప విషయం అయితే కనుక చాలా దయానికంగా ఉంది, మీరు ఒకసారి స్పందించి ఈ వీళ్ళకి కావాల్సిన ఆహారానికి సంబంధించిన ఫుడ్ ఏమైనా సహాయం చేయండి అని చెప్పిన వెంటనే మరి మన సారు కుమారస్వామి అతని భార్య ఇద్దరు ఈమెకు సహాయం ఈరోజు సహాయాన్ని అందించారు. ఈ ఆదిలక్ష్మికి ఈ చిన్న పాప ఉండడానికి ప్రస్తుతం అయితే అయినా ఈ కొట్టం ఉంది. ఈ కొట్టంలో ఇప్పుడు వర్ష వచ్చేది వర్షాకాలం. వర్షాకాలంలో అంతా మొత్తం కారి చాలా ఇబ్బంది పడుతుంది. ఆ పెద్ద ఆమెకు కొంచెం ఇంటి ముందు ఒక రవ్వ స్థలం ఉంది, దాంట్లో కొంచెం రేకుల షెడ్డు అయినా వేసి ఇద్దరిమైనా రేకుల షెడ్డు వరకు సాయం చేయమని కోరుతా ఉంది. నా వంతు సాయంగా కూడా నేను ఏమైనా సహాయపడతాను. నాలాగా ఉన్న దాతలు కూడా ఈమెకు త్వరలో ఒక ఇంటిని సహాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.